హాయ్ అండి. మనము రాగి ఇత్తడి సామాన్లు తోముకోవాలంటే ఏదో ఒకటి తెచ్చుకొని తోముకుంటుంటాం కదా. అలా కాకుండా ఇంట్లో సబీనా వాడుతూ ఉంటే సబీనాను మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఒక నిమ్మకాయ ఉంటే చాలండి. ఈ నిమ్మకాయ సబీనాతో తోముకున్నామంటే బాగా వస్తాయి సామాన్లు. పైగా నెల రోజుల పాటు ఒక్కరోజు తోమిపెట్టామంటే నెల రోజుల పాటు అలాగే ఉంటుంది. నేను మామూలుగా డైలీ ఇదే యూజ్ చేస్తూ ఉన్నానండి. ఇలా వాడిపోయిన నిమ్మకాయ ఉన్నా కూడా చాలు, ఆ నిమ్మకాయతో కూడా చాలా తెల్లగా వచ్చేస్తాయి. మనం తోముకునే దాన్ని బట్టి ఉంటుంది. కొంచెం టైం తీసుకొని తోముకుంటే మనకు చాలా బాగుంటుందండి. నాకు ఎక్కువగా ఇది బాగా అనిపించింది. నేను దీపము నెల రోజులకు ఒకసారి తోముతానండి. ఎందుకంటే మామూలుగా నాకు టైం ఉండదు. పైగా ఇప్పుడు అవేవో బయట దొరికేదాన్ని తెచ్చి తోముకునేదానికి అవి తెచ్చి తోమామనుకోండి ఒక గంట లేదా ఒక రోజు ఉంటాయి అంతే, ఎక్కువ ఉండడం లేదు నాకు. అందుకనేసి నేను ఇలా చాలా రోజుల నుంచి చేస్తున్నాను. ఇది ట్రై చేద్దాము, మన వ్యూవర్స్కి కూడా తెలుస్తుంది. దీపం పెట్టిన ప్రతిసారి నాకైతే ఎప్పుడు దీపం అయితే మాత్రం కలకలాని ఉంటుంది, ఎక్కువగా నల్లగా అయిపోదు. ఇది ఇలా చేసుకున్నామంటే మాత్రము నెల రోజుల పాటు ఇలాగే ఉంటుందండి తెల్లంగా. మనకి మరకపడడం కానీ ఏమి ఉండదు అసలు. మనము నిమ్మకాయ సబీనా తీసుకొని బాగా దీపాలని, రాగి పాత్రలు కానీ, నేనైతే ఎక్కువ దీపానికి బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, బాగా తోముకుంటాను. అది అందుకే నాకు బాగా నెల రోజులకు ఒకసారి సామాన్లు తోముకునేనా బాగుండాయి. నావి ఎక్కువగా నల్లగా అయిపోవు. నెల రోజులకు ఒకసారి నేను తోముతానండి. అసలు వారం వారం తోమడానికి నాకు టైం ఉండదు. ఇంక దీపం అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంక రాగి పాత్రలు అంటారా, ఒక 2 రోజులు 3 రోజులు ఉంటాయండి, ఎక్కువ ఉండవు. అది ఎందుకు అబద్ధాలు చెప్పాలి. నాకు ఈ దీపం మాత్రం నెల రోజుల పాటు అలాగే ఉంటుంది. ఇత్తడి దీపం కాబట్టి అలాగే ఉండిపోతుంది, అసలు నల్లగానే అవ్వనే అవ్వదు. ఇప్పుడు మీరే చూస్తున్నారు, నేను ఎక్కువ ఏం కానీ యూజ్ చేయనండి. కొంచెం మామూలుగా ఇప్పట్లో వచ్చే ప్రోడక్ట్స్ అన్నీ వాడి ఊరికే అలా ముంచి తీసేస్తే చాలు అయిపోతున్నాయి తెల్లంగా. అది వాడినంతసేపు పట్టదండి అది నల్లగా అయిపోవడానికి. అందుకనేసి నేను అవన్నీ వాడేది ఎందుకులే అని నేను ఎక్కువగా సబీనాను నిమ్మకాయే వాడుతూ ఉంటాను. ఇంక ఈ దీపం ఈరోజు తోమానంటే మళ్ళీ నెక్స్ట్ మంత్కి తోముతానండి, 5, 6 తేదీల్లోనే. ఇంకా అంతే, ఇట్లా మాదిరిగా చేసుకుంటే బాగుంది. నేను దీపం పెట్టినప్పుడల్లా బాగా కనిపిస్తుంటే ఇది ఒకసారి ట్రై చేద్దాం అనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ అసలు టైం లే. అందుకనేసి ఇంకా నాకు ఎలాగో ఉగాది రోజు ముందు రోజు తోముతాం కదా, ఆ రోజు ట్రై చేస్తాం, కొంచెం టైం ఉంటుంది అనుకున్నాను. ఇంక ఉగాది ముందు రోజు నైట్ 6:30 టైంలో ఏమో, 5:30 6:30 ఆ టైంలో తోముకున్నానండి. అప్పుడు కొంచెం టైం ఉండింది, తీసి ఇంక సరే చూద్దాము పెడదాము ఎలా ఉంటుందో ఏమో అని. నాకు వ్యూస్ రాకపోయినా పర్లేదు, కనీసం కొంతమందికి యూజ్ అవుతుంది కదా ఇది. నిజంగానే పని చేసుకునే బయట వర్క్ చేసే మహిళలకి చాలా ఉపయోగపడుతుంది. వారం వారం దీపాలు తోమాలంటే కష్టంగా ఉంటుంది, నెలకు ఒకసారి ఇలాగైతే మనకి బాగుంటుంది కదా అని నేనైతే అలా ఆలోచించి చేశానండి. మీకు ఎలా ఉందో ఏంటో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చాలా బాగా వస్తాయండి. అసలు ఒకసారి తోముకునే బాధ ఉండదండి లేడీస్కి. అందుకే ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఇంట్లో ట్రై చేయండి. వర్క్ చేసే మహిళలకు చాలా బాగా పనికొస్తుంది. నెల రోజులకు ఒకసారి తోముకుంటే ఎవరికైనా ఆనందమే కదా. మీరు ఎప్పుడన్నా వీలు టైం ఉన్నప్పుడు రాగి పాత్రలు మాత్రం 2 రోజులకి 3 రోజులకి ఒకసారి, అదే వారం వారానికి ఒకసారి తోముకుంటారు కదా, అలా కూడా తోముకోవచ్చు. ఒకటే కాబట్టి నా దగ్గర అయితే ఒకటే ఉంది కాబట్టి నేనైతే రాగి చెంబుని మాత్రం 2 రోజులకి 3 రోజులకి ఒకసారి తోమేస్తాను. ఇంకా దీపం అంటారా, అసలు ఇప్పుడు తోమిన దీపం అలాగే నెల రోజుల పాటు నాకైతే మరక లేకుండా అలాగే ఉంటుందండి, నల్లగా అవ్వదు. ఓన్లీ సబీనా చాలామందికి తెలిసి ఉంటుంది ఇది, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కడ ఎలా ఏది వాడాలో అందరికీ అర్థమవుతుంది కాబట్టి అందుకే నాకైతే తెలుసు అనిపించింది. మామూలుగా కొంచెం మధ్యతరగతి వాళ్ళందరూ కూడా ఏది ఎక్కువగా మనీకి వస్తుంది, ఏది తక్కువ ఖర్చు ఉంటుంది అని ఆలోచిస్తారు. అలాగే నేను కూడా ఆలోచిస్తాను. నేను ఆలోచిస్తాను కాబట్టి నేను ఎప్పుడు తోమినా దీపాలకు మాత్రం సబీనా నిమ్మకాయ తోముతాను. మామూలుగా నేను వాడిపోయి పనికి రాకుండా పడేస్తాం కదా అండి, ఆ నిమ్మకాయతో కూడా బాగా వస్తాయండి. మనకేమి కొత్త మంచిది తెచ్చుకొని తోమాలని ఏం లేదు. ఎప్పుడైనా తెచ్చుకొని ఒకవేళ వాడిపోయి ఉంటుంది కదా, ఆ నిమ్మకాయతో కూడా తోముకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఈ మాత్రం రాగి పాత్ర మాత్రం ఒక 2 రోజులు ఒక లేదా మహా కాదంటే 3 రోజులు ఉంటుంది. మళ్ళీ ఖచ్చితంగా అయితే మళ్ళీ నల్లగా అయిపోతుంది. దీపం మాత్రం అలా కాదండి, నెల రోజుల పాటు మనం ఈ రోజు ఎలా తోమి పెట్టామో నెక్స్ట్ డే నెక్స్ట్ మంత్కి మళ్ళీ అదే డేట్కి తోముకున్నా కానీ అలాగే ఉంటుంది. అంత మురికి పట్టదు, అంత బాగుంటుంది నిజంగా. నాకు కలకల ఉంటుందండి ఎప్పుడు దీపం అయితే మాత్రము. నాకు నేను పెట్టిన ప్రతిసారి నాకు చూసుకుంటా ఉన్నాను, ఇది బాగా పనికొస్తుంది ఎవరికన్నా అని నేను చాలా రోజుల నుంచి అనుకున్నా. చెప్పాను కదా ఇంతకుముందు టైం లేక ఇంకా పెడదాం పెడదాం అనుకుంటూనే ఉన్నాను. ఎలాగో ఉగాది కూడా వచ్చింది, టైం ఉండదండి ఏం చేయాలన్నా కానీ. ఆ షార్ట్స్ అందుకే పెట్టుకుంటూ ఉన్నాను, లేదంటే నా ఫుల్ వీడియోలు పెట్టాలని నాకు ఉంటుంది. మానిటైజేషన్ అయింది కదా, ఇంకా మనం చూసుకోవాలి, పెట్టాలి వీడియోస్ అని. అసలు టైం ఉంటే కదా పెట్టడానికి. ఇంక నేను ఇవన్నీ తోమేసి కడిగేశాను కదా. నేను షింక్లో వేసి తోమను ఎప్పుడు దీపాలు తోమినా, మామూలుగా పైనే పెట్టుకొని తోముకుంటాను. తోమేసి తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని నీళ్ళు పట్టేసి అట్లాగే పెట్టుకొని దేవుడి దగ్గర తీసుకొచ్చేసి కడుక్కునేసి ఆ నీళ్ళతో మళ్ళీ పక్కన పెట్టుకునేసి గుడ్డ తీసుకొని తుడుచుకునేసి బొట్లు పెట్టుకునేస్తానండి. ఇట్లా చేసుకుంటాను నెల నెలకు ఒకసారి అంతే. నెల నెల చేసుకోకపోతే వారానికి ఒకసారి నేను అసలు చేయలేను, నాకు అసలు టైం ఉండదు, పైగా చేసే అంత ఓపిక ఉండదు, నాకు అలిసిపోతుంది. ఇంక నేనైతే ఇలా చేసేసుకున్నాను. ఇంక నేను ఇవన్నీ కడిగి పెట్టేశాను. మళ్ళీ ఇవన్నీ కడిగి ఆరబెట్టుకొని గుడ్డ తీసుకొని తుడిచేసుకొని మళ్ళీ బొట్లు పెట్టుకొని దీపారాధన చేసుకున్నానండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎక్కువ ఖర్చు కూడా ఏమి ఉండదు కదా. మనం మామూలుగా సబీనా అంటే ఇంట్లో చాలామంది వాడుతూనే ఉంటాం కదా, సబీనాతో ఒకసారి ట్రై చేయండి. ఒక వాడిపోయిన నిమ్మకాయ ఉంటే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. జస్ట్ ఒక దీపాన్ని తోముకున్నా కూడా చాలండి, చాలా చాలా బాగా వస్తుంది. నాకైతే దీపం బాగా తెల్లగా తోము పెట్టుకోవాలని భలే ఇంట్రెస్ట్. నాకైతే దీపం ఎక్కువగా ఇంట్రెస్ట్గా తోముకుంటా ఉన్నాను. అందుకనేసే నేను ఎక్కువగా దీపం గురించే చెప్తున్నాను. రాగి పాత్రలు అవి అయితే మాత్రము 2-3 రోజులే ఉంటాయి. ఏవి ఎంత తెల్లగా అయినా దోమ పెట్టుకున్నా కానీ, ఎంత బాగా పెట్టుకున్నా కానీ రాగి పాత్రలు అయితే 2-3 రోజులకు మించి ఎక్కువ ఉండవండి. ఈ ఇత్తడివి అంటారా, ఇలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉంటాయి నాకు అనిపించింది. అందుకే ఎవరికైనా పనికొస్తుందని వీడియో చేశాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేసేసేయండి. ఓకే అండి, నేనైతే ఇంకా కడిగి పెట్టేశాను. ఇంకా బొట్లు పెట్టుకొని ఆలస్యమండి. ఇంకా అయిపోయింది కదా, చూసారు కదా. ఇంకా నీళ్ళలో ఇలాగే పెట్టుకునేస్తానా, ఇంకా బొట్లు పెట్టుకునేసి ఇంకా దేవుడికి దీపారాధన చేసుకుంటానండి. అంతేనండి నా వీడియో అయితే ఇదే ఈరోజు. ఇంక నాకు చూసారు కదా ఎంత బాగా వచ్చింది అన్నది, ఎక్కడ మురికి ఒక నల్ల మచ్చ కూడా లేదు, అంత బాగుంది. నాకు సపోర్ట్ చేయండి. సో.